బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడంకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శోభ. పత్రిజీ పిరమిడ్ జగత్ అనే ప్రాజెక్టుని పదిహేను నెలల క్రితం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ప్రతి గ్రామంలో ఎవరైతే పిరమిడ్ కట్టడానికి ముందుకొస్తున్నారో వారికి పత్రిజీ పిరమిడ్ జగత్ ప్రాజెక్ట్ యాభై వేల రూపాయలని విరాళంగా ఇస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రాజెక్టులో భాగస్వాములు కండి. గ్రామ గ్రామానికి పిరమిడ్లు నిర్మించుకోండి. అప్పుడే పత్రిజీ కన్నా కలలు సాకారం అవుతాయి. పత్రిజీ యొక్క లక్ష్యమైన పిరమిడ్ జగత్తుని సాధిద్దాం. పత్రిజీ ఆశయమే మన ఆశయం యాజ్ ఏ పిరమిడ్ మాస్టర్గా. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ కూడా పత్రిజీ పిరమిడ్ జగత్ అనే ప్రాజెక్ట్లో భాగస్వాములై దీనిని ప్రపంచమంతా కూడా అన్ని గ్రామాల్లోకి విస్తరించేలా చేద్దాం. ఇప్పుడు మనం మహారాష్ట్రలో ఒక పిరమిడ్కి, మైసూర్లో పిరమిడ్కి, తమిళనాడులో పిరమిడ్కి, ఇంకా బీహార్లో పిరమిడ్కి, ఇలా అన్ని రాష్ట్రాల్లో కూడా హెల్ప్ చేస్తూ వెళ్తున్నాం. రేపు హిమాలయస్లో పిరమిడ్కి, ఇంకా అమెరికాలో పిరమిడ్స్ కట్టడానికి కూడా పత్రిజీ పిరమిడ్ జగత్ ప్రాజెక్ట్ ముందుకు వెళ్తుంది. శరవేగంతో దూసుకొని వెళ్తుంది. ఇప్పటి వరకు యాభై పిరమిడ్లని యాభై గ్రామాల్లో కట్టడానికి సపోర్ట్ చేసింది పత్రిజీ పిరమిడ్ జగత్ ట్రస్ట్. ఇది ట్రస్ట్గా రూపాంతరం చెందింది. ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ ఏటీజీ ఎగ్జంప్షన్ కూడా పొందింది. కాబట్టి అందరూ కూడా ముందుకు వచ్చి దీనిలో భాగస్వాములై వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలని అందిస్తూ గ్రామ గ్రామానికి పిరమిడ్ని నిర్మించేలా ఏర్పాట్లు చేస్తూ నిర్విఘ్నంగా ముందుకి శరవేగంతో దూసుకొని వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, అందరూ రండి, కలిసి రండి. ఇప్పుడు ఈ పత్రిజీ పిరమిడ్ జగత్ ట్రస్ట్ నిర్మించిన, సపోర్ట్ చేసిన పిరమిడ్స్ని కొన్ని మనం ఇక్కడ చూద్దాం.
నా పేరు రంగస్వామి. మాది కొలంపేట గ్రామము, కోస్గి మండలం, మంత్రాలయం నియోజకవర్గం, కర్నూలు జిల్లా. మాది twenty one into twenty one pyramid.
పీపీజే ట్రస్ట్ నుండి యాభై వేలు ఆర్థిక సహాయం అందింది. దానివల్ల మాకు ఎంతో ఉపయోగం జరిగింది. ఇదే మా పిరమిడ్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాల అమ్మకు ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాది బడాభీమ్గల్ గ్రామము, నిజామాబాద్ జిల్లా. మేము రాజరాజేశ్వర ధ్యాన మందిరం ఇరవై ఒకటి బై ఇరవై ఒకటి నిర్మించుకున్నాము. ఈ ధ్యాన మందిరానికి పీపీజే ట్రస్ట్ నుండి మాకు డబ్బులు సహాయం చేయడం జరిగింది. పీపీజే ట్రస్ట్ వారందరికీ వేల కృతజ్ఞతలు. మాకు ధ్యాన మందిరం నిర్మాణంకు సహాయం చేసిన పీపీజే ట్రస్ట్ వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ ట్రస్టుకు ట్రస్ట్లో కూడా అందరు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము. మనము ప్రతిరోజు ఎన్నో ఖర్చులు పెడతా ఉంటాము. ప్రతిరోజు మనము ఎన్నో డబ్బులు నిర్ నిరుద్యో నిరుపయోగం చేస్తాము. కానీ మనం పీపీజే ట్రస్టుకు డబ్బులు ఇవ్వడం వల్ల మన విశ్వంలో అనేక పిరమిడ్లు రావడం జరుగుతుంది. విశ్వంలో విత్తు వేసి పొత్తుగూడాలి అని అంటారు. అయితే మనం చేసే ఏ డబ్బుల వల్ల మనకు ఎంత వీలైతే అంత, వంద రూపాయలైనా కావచ్చు, రెండు వందలైనా సరే, ఐదు వందలైనా సరే, మనము నెలకు మనకు తోచినంత మనం డబ్బులు వేసి మనం ఈ విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాము. మన పితామహ పత్రిజీ యొక్క సంకల్పం ఏంది? ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. పిరమిడ్ జగత్ అందరు రావాలనంటే ప్రతి ఒక్కరూ ఈ పీపీజే ట్రస్ట్ లో పాల్గొని తమ వంతు సహాయం చేసి విశ్వ కళ్యాణంలో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పీపీజే ట్రస్ట్ వారికి, పీపీజే ట్రస్ట్ వారికి. Thank you, thank you.
విశ్వవ్యాప్త పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీ ఆశయ సాధనలో భాగంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం జానపాడు గ్రామ శివారులో ఓ అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం జరుగుతుంది. శ్రీ త్రిపుర సుందరి పిరమిడ్ ధ్యాన జ్ఞాన శక్తి క్షేత్రం. ఈ పిరమిడ్ని పీపీజీ ట్రస్ట్ వారు శోభా మేడం గారు, బాలాజీ గారు సందర్శించి యాభై వేల రూపాయలు డొనేషన్గా ఇచ్చారు. అక్కడ నుండి ఈ పిరమిడ్ ఎంతో అద్భుతంగా శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. Thank you P P J trust, Shobha madam గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ తరపు నుంచి తెలుపుకుంటున్నాం. అలాగే పత్రీజీ గారు ధ్యాన జగత్తులో భాగంగా మేడం గారు ఎంతో అద్భుతంగా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇలాగే మన అందరి బాధ్యతగా ఈ పీపీజే ట్రస్ట్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత పిరమిడ్ మాస్టర్ల మీద ఉంది కనుక మరొక్కసారి ఇలాంటి పిరమిడ్లు లక్ష రావాలని మేడం గారి సంకల్పాన్ని మనమంతా అద్భుతంగా సహాయ సహకారాలు అందిద్దాం. Thank you, thank you P P J trust.